ఆర్టిజన్ కార్మిక సోదరులారా, ముందుగా మీ అందరికీ నమస్కారం. ఆర్టిజన్ అనే పేరుతో అందమైన పేరు పెట్టి మిమ్మల్ని ఎట్టి చాకరీ చేసేటువంటి ఎట్టి కార్మికులాగా తయారు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మీకు తెలియదు, ఆ రోజుల్లో కాంట్రాక్ట్ కార్మికులుగా చేసేవాళ్ళు, నిర్మాణ కార్మికులుగా చేసేవాళ్ళు. నిర్మాణ కార్మికులు అంటే మొత్తం నిర్మాణ బాధ్యత అంతా మీపైనే ఉండేది. ప్రమాదాల్లో మరణించిన వాళ్ళు ఎవరయ్యా అంటే ఎక్కువ మంది నిర్మాణ కార్మికులే. నిర్మాణ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పి ఆ రోజుల్లో మేమందరం కూడా ఆందోళన చేశాం. అదే క్రమంలో మన భాస్కర్ వీళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు డిఈ, అప్పటికే డిఈ ప్రమోషన్ అప్పుడు ఏడి, ఇటువంటి వాళ్ళు కూడా మనకు సంఘీభావం చేశారు. నిర్మాణ కార్మికుల్ని కేసీఆర్ మిమ్మల్ని అందరినీ పిలిపించుకుని ఒక అందమైన పేరు పెట్టి, ఆర్టిజన్స్ పేరు పెట్టి మిమ్మల్ని అందులో చిలకని పంజరంలో బంధించినట్టుగా మిమ్మల్ని ఆ పంజరంలో ఆర్టిజన్ అనే పేరు, ఆ పేరు కలిగిన పంజరంలో మిమ్మల్ని బంధించారు. మీరు ఎగరటానికి లేదు, లేకపోతే కిందకి దిగటానికి లేదు, పక్కకు దొరకటానికి లేదు. అందులోనే మీ జీవితం ఉన్నంతకాలం ఆ పంజరంలో మీరు బందీ అయి ఉండాలి. ఇది జరుగుతున్న పరిణామం. ఆర్టిజన్ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. మీరు సమాన పని కాదు, అందరికంటే ఎక్కువ పని చేసేదే మీరు, ఎక్కువ కష్టం చేసేది మీరు. మీకు ఏదైనా ప్రమాదం జరిగితే ఫస్ట్ విక్టిమ్ ఎవరై అంటే, ఫస్ట్ బలయ్యేది ఎవరై అంటే ప్రమాదం జరిగితే పని ప్రదేశంలో ఉన్నటువంటి మీకే ఆ ప్రమాదం జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు సమాన పని సమాన వేతనం అనే ఆ చట్టం ప్రకారం అయినా కనీసం మీకు ఆర్టిజన్ అనే పదం ఆ పేరు తీసి కార్మికులు పెట్టరాదు అందరిలాగా. జెన్కోలో లేకపోతే విద్యుత్ డిస్కంలో లేకపోతే ట్రాన్స్కోలో పనిచేసేటువంటి అందరి కార్మికుల్లాగా మిమ్మల్ని కూడా కార్మికులని పేరు పెట్టడానికి వీళ్ళకి భయం ఎందుకు? ఎందుకు భయం చెప్పాలి. మీరు వద్దంటున్నారు, మాకు ఆ పేరు వద్దు అంటున్నారు, మాకు ఆర్టిజన్ అనే పేరు వద్దు అంటున్నారు. అయినా అదే పేరు పెడతామంటే నీకెవరిచ్చారు హక్కు? నీకెవరిచ్చారు హక్కు? అమ్మ నాన్న మనకు పేరు పెడితే నేను ఈ పేరే పెడతానంటే నువ్వెవడివి? నువ్వేమన్నా అబ్బవా, అయ్యవా, అమ్మవా? నీకేం సంబంధం? ఇవన్నీ పిచ్చి మాటలు పెట్టి పిచ్చి పనులు పెట్టి మిమ్మల్ని భ్రమల్లో మభ్యపెట్టడానికి చేసేటువంటి కుట్రలో భాగంగా మిమ్మల్ని ఆర్టిజన్ల పేరుతో బంధించారు. ఇవాళ నేను ఏ మీటింగ్ వెళ్ళినా, నిన్న జేఏసీ మన మన ఇంజనీర్స్ కేటీపీఎస్ మీ లక్ష్య గారు కూడా వచ్చాడు అక్కడికి. ఆ మీటింగ్ పిలిచారు, వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పారు. వాళ్ళ బాధల్లో కూడా మీ బాధల గురించే నేను చెప్పాను. ఇంజనీర్ల మీటింగ్లో కూడా మీ బాధల గురించే చెప్పాను. మొన్న నా దగ్గర క్యాలెండర్ ఆవిష్కరణ కోసం ఇంకో జేఏసీ బృందం వచ్చింది, అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరు. వాళ్ళ సమస్యలు మాట్లాడేటప్పుడు కూడా నేను మీ సంగతే చెప్పాను. ఎందువల్లంటే అంటే వాళ్ళ మీ సమస్యలు నిర్లక్ష్యం అని కాదు, అందరిలో ఒక నీతి ఉంటుంది. ఆ నీతి ఏమిటంటే మన ఇంట్లో అయినా లేదా మన కుటుంబంలో కానీ పక్కనున్న కుటుంబాల్లో కానీ ఎవరు బలహీనంగా ఉంటారో వాళ్ళ గురించి తల్లిదండ్రులు ఉంటారు. చిన్నాడు ఎవరుంటే చిన్నాడిని ఎలా పైకి తీసుకురావాలో ఆలోచన చేస్తారు. అందులో అంగవైకల్యం ఉంటే వాడిపైన ఎక్కువ శ్రద్ధ పెడతారు, లేకపోతే బలహీనంగా ఉంటే వాడిపైన ఎక్కువ శ్రద్ధ పెడతారు. ఆ విధంగా నేను ఎంత పెద్దాడు వచ్చినా సరే మీరు అటువంటి చిన్నవాళ్ళు కాబట్టి లేకపోతే బలహీనమైనటువంటి వర్గంగా ఉన్నారు కాబట్టి ఎక్కడున్నా సరే మీ పేరు నేను ప్రస్తావన చేస్తూ ఉన్నాను. ఇందాక మా శంకర్ చెప్పినట్టుగా, నారాయణ ప్రసాద్ చెప్పినట్లుగా వాస్తవంగా నేను మీకు రుణపడి ఉన్నాను. మీరందరూ అక్కడ ఓటర్స్ కాకపోవచ్చు, కానీ నేను ప్రధానంగా రుణపడి ఉంది పాల్వంచ పట్టణానికి. పాల్వంచ పట్టణంలో ఉన్నటువంటి విద్యుత్ కార్మికులకు నేను మొత్తంగా చేశాను, నాకు రుణపడి ఉన్నాను. అందులో ఆర్టిజన్స్ 24,000 ఓట్లు ఒక పాల్వంచ చిన్న ఊర్లోనే మెజార్టీ ఇచ్చారంటే చిన్న విషయం కాదు. ఎప్పుడు నాకు తెలిసి మన విద్యుత్ కార్మికులు అట్లా ఏకపక్షంగా ఒక వ్యక్తికి ఓట్లు వేయటం అనేది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. ఏదో ఒక పర్సెంట్ పోయి ఉంటుంది కానీ మా భాస్కర్ వాళ్ళకి తెలుసు. మొత్తం 99% మంది నా పైన విశ్వాసంతో, పొత్తులు కూడా ఉన్నాయి, అది ఒక భాగం. పొత్తులున్న ఎంత అందమైన పొత్తున్నా మరి అందరు గెలవలేదు కదా, పొత్తుంటే 119 గెలవాలి కదా. పొత్తు ఉన్నా సరే మనిషి పైన కూడా విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసంతో పెద్ద ఎత్తున ఓట్లు నాకు వేశారు. ఇవాళ నా బాధ్యత ఏంటంటే మీ సమస్యల్ని ఏ అవకాశం దొరికినా సరే ముందు మీ సమస్య ఇది ఉందని రాష్ట్రం దృష్టికి తీసుకువెళ్ళాలి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళాలి. ఆర్టిజన్స్ అనేవాళ్ళు వెట్టి చేస్తున్నారు, వెట్టి బానిసలాగా ఉన్నారని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి దానిపైన ఆ సమస్య పరిష్కారం కోసం పోరాటం చేయాలి. ఇప్పుడు నేను దానికోసం కంకణదారునై ఉన్నాను. మీ సమస్య పరిష్కారం అయ్యే వరకు నిరుత్సాహానికి గురి కావద్దు. ఇప్పుడు కరపత్రంలో చదివా, ఏదో మీరు మీ ఆర్టిజన్ సంఘం పెట్టబట్టి ఏదో ఇంక్రిమెంట్ రద్దు అయినట్లు, అంతకుముందు ఏదో బాగా ఇచ్చినట్లు, అంతకుముందు మీకు ఒకసారి 35% ఇచ్చారు, ఏమంటారు దాన్ని, పిఆర్సి.
ఫిట్మెంట్ ఒక్కసారి 7% తగ్గింది. మరి దానికి ఎవరు కారణం? ఎవరు కారణం? మీరు కాదు కదా, ప్రభుత్వం కారణం. మరి ప్రభుత్వాన్ని నిలదీయలేదు కదా. రాత్రి అదే అడిగాను నేను, మీలో పోరాడే శక్తి పోయింది, పోరాడే సత్తా పోయింది, చావ తగ్గిపోయిందని చెప్పారు రాత్రి మీ వాళ్ళకి. నేను వచ్చిందా?
అవును సార్, చెప్పారు. వీడియో కూడా వచ్చింది సార్.
జరుగుతున్న పరిణామాలు ఇవి. మిమ్మల్ని నేను మీకు మనవి చేస్తున్నా, ఈ ఐక్యత కొనసాగించండి. ఇవాళ భూపాలపల్లిలో పెట్టారు, రేపు కొత్తగూడెంలో పెట్టండి ఇటువంటిది, ఆ తర్వాత ఇంకో చోట పెట్టండి. ఇది నడుపుతానే ఉండండి. మా వంతుగా శక్తి వంచన లేకుండా ఏఐటీసీ వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంటుంది. అసెంబ్లీలో నాకు అవకాశం ఉన్న మేరకు నేను దాని ప్రస్తావన తీసుకొస్తాను. ఆ విధంగా ఈ సమస్యల పరిష్కారం వరకు, ఎందుకంటే సంతకం పెట్టేది వాళ్ళే, కానీ సంతకం పెట్టేట్టుగా చేయాల్సింది ఎవరు? మనం చేయాలి. మనం చేయాలంటే చెప్పాలి, ఇదిగో మేము ఇంతమంది ఉన్నాం, రేపు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే బీఆర్ఎస్ దిగిపోయినట్టుగానే నిన్ను కూడా దింపుతామని చెప్పి వార్నింగ్ ఈ ప్రభుత్వానికి కూడా ఇవ్వాలి. ఎలక్షన్ ముందు వాగ్దానాలు చేశారు, ఏది పడితే అది అడిగింది. ఇప్పుడు టెంట్ దగ్గరికి వచ్చేవాళ్ళు, కరపత్రం చూసేవాళ్ళు, వాళ్ళు దుర్మార్గులు మేము చేస్తామన్నారు, నిజమే నమ్మారు. మరి చెయ్యాలి కదా, కొన్ని చేయవచ్చు, కానీ కొన్ని ఎవరో ఈ రైతులు కొన్ని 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 చేశారు. కానీ పేదవాళ్ళైనా కార్మికులను ఎవడు పట్టించుకోవాలి? కార్మికులు అంటే లెక్కలేదు వాళ్ళకి. పూర్వం కార్మికులు అంటే భయం ఉండేది, ఇప్పుడు కార్మికులు అంటే భయం లేదు. అందులో మిమ్మల్ని ఎంత చేస్తున్నారు? ఎలా మన సింగరేణిలో జీవో నెంబర్ 26, 22 అది కూడా అంతే. ఆ జీవో అమలు చేస్తే కనీసం మినిమం వేజ్ వస్తుంది. మినిమం వేజ్ వాళ్ళకి 9,000, 10,000, 11,000తో 33,000 మంది అక్కడ వెట్టి చేస్తున్నారు. ఈ అంశాలన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ప్లాన్లో పార్టీగా ప్లాన్ చేస్తాం. మొత్తంగా అవుట్ సోర్సింగ్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, మీ ఆర్టిజన్స్, కాంట్రాక్ట్ కార్మికులు ఎంతమంది ఉన్నారో మొత్తం సమస్య మీద ఒక్కరోజు వేలాది మందితో పిలిపిస్తాం. అసెంబ్లీని ముట్టడి చేస్తాం, లేకపోతే సెక్రటేరియట్ను ముట్టడి చేస్తాం. ఆ క్రమంలో లాఠీలైనా తూటాలైనా సరే ఎదుర్కొంటాం, మీకోసం పోరాటం చేస్తాం. తద్వారా సమస్య పరిష్కారం ఒక ఇవాళంతా ఇవాళ కాకపోవచ్చు, పోరాటం చేస్తూ ఉంటే ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఏనాడైనా సరే సమస్య పరిష్కారం అవ్వాల్సిందే. నీరు పల్లం పయనించినట్టుగా న్యాయం గెలవాల్సిందే. న్యాయం ధర్మం మీ వైపు ఉన్నాయి కాబట్టి న్యాయం ధర్మం గెలిచే వరకు కూడా మీరు కొనసాగించండి మీ పోరాటం. మీకు అండగా ఎర్రజెండా ఉంటుంది, ఏఐటీసీ ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది, మేమందరం ఉంటామని మనం చేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మీ పోరాట పటిమకు నేను రెడ్ శాల్యూట్ చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పోరాటం కొనసాగిస్తాం. మేము ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు న్యాయబద్ధంగా చర్చలకు పిలవండి. వాళ్ళ బాధలు పెద్ద ఖర్చు కూడా మీ మీద భారం పడదు. వాళ్ళకి డిజిగ్నేషన్ మార్చండి. వాళ్ళకి జేపీఏలు లేకపోతే సబ్ ఇంజనీర్ లాగా, జేఎల్సీ లాగా, అందరిలాగా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. అలా ఇవ్వకపోతే వాళ్ళు చేసిన తప్పు మీరు చేసినట్లయితే, వాళ్ళు ఏ తప్పు చేసి ఎలా మూల్యం చెల్లించారో మీరు ఆ మూల్యం చెల్లించొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు మేము కలిసాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం, బాగుండాలి, సమస్య పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆర్టిజన్ సమస్యల్ని ఖచ్చితంగా పరిష్కరించే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, అలాగే విద్యుత్ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న భట్టి గారు శ్రద్ధ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Okay sir.